నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు రెసిపీ వచ్చేసి మంచి రుచికరమైన వంకాయ కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా చేసుకున్నా కూడా టేస్ట్ సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అర కేజీ తెల్ల
వంకాయలు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకొని ఈ విధంగా నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి. ఉప్పు వేసుకొని ఇవి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుందండి. మనం రైస్లో కలుపుకొని తినడానికి సూపర్ టేస్టీగా ఉంటుంది. చాలా త్వరగా అయిపోతుంది కూడా. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇందులో అర టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అర టీ స్పూన్ మినపప్పు, ఒక పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ జీలకర్ర. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక ఎండు రెండు ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి, కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాలి, మరీ ఫుల్గా వేగకూడదు. ఇప్పుడు ఇందులో వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు చూడండి, ఈ విధంగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకోవాలి, లేకపోతే మనకు నల్లగా పోతాయి. ఇక్కడ నేను అర కేజీ వంకాయలు తీసుకున్నాను. తెల్ల వంకాయలు అయితే బాగుంటుంది ఈ కూరకి. మీకు కావాలంటే ఏ వంకాయలైనా వాడుకోవచ్చు. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ పసుపు పొడి వేయాలి. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకుందాం ముందు. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మనం కలుపుకోవాలి మధ్య మధ్యలో ఇలా. చాలా త్వరగా మనకు ఈ తెల్ల వంకాయలు అనేది ఉడికిపోతాయి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఉండవండి ఇందులో, టమాటా కూడా వెయ్యము, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఉత్త ఈ వంకాయ కూరతో అన్నం అంతా కూడా తినేయచ్చు, అంత బాగుంటుంది. ఈ కూర కొంచెం మనకు ముద్దగా ఉంటుంది. కావాలంటే ఎక్కువగా ఆయిల్ వేసుకునే వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ ఆయిల్ వేసి కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం ఒక్క చుక్క నీళ్ళు చల్లామంటే అందులో ఉన్న ఆయిల్ అంతా వచ్చి కొంచెం ఆ కూర అనేది అడుగంటకుండా దగ్గరగా వస్తుంది. ఒక కొద్దిసేపు అయినాక నీళ్ళు చల్లాలి. ఒకసారి చూద్దామండి. ఇలా ఈ టైప్లో వంకాయ కూర చేసుకోవాలంటే మీరు అర కేజీ వంకాయలు సరిపోవండి. ఒక కేజీ రెండు కేజీలు కూడా మనం వంకాయలు తెచ్చుకొని చేసుకోవచ్చు, అంత బాగుంటుంది. కూర కూడా చూడండి ఇలా కొద్దిగానే అవుతుంది. చూడండి, వంకాయలు ఈ విధంగా మనకు వేగాయి. మరి ఎక్కువ ఇదైపోయాయి అనుకోండి, మెత్తగా అయిపోతుంది కూర. అలా ఉంటే బాగుండదు. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజు వెల్లుల్లిపాయ అండి. ఈ కూరలో మెయిన్ వెల్లుల్లిపాయలు ఎక్కువగా వేయాలి. వాటిని పొట్టు తీయకుండా కచ్చా పచ్చగా దంచి ఇలా వేసుకోవాలి.
తర్వాత ఈ వెల్లుల్లిపాయలు కూడా మనకు ఎక్కువ వేగకూడదు, అందుకే ఇప్పుడు చివరగా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం పొడి వేసుకోవాలి. కారం అనేది మీరు ఎంత తినగలరో అంత చూసి వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ కారం పొడి వేస్తున్నాను. తర్వాత ధనియాల పొడి కూడా ఎక్కువ వేయకూడదు, ఊరికే జస్ట్ కొంచెం ఒక అర టీ స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం వంకాయలకి కొద్దిగానే సాల్ట్ వేసాం, ఇప్పుడు ఇంకొద్దిగా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా నీళ్లు వేసుకోవాలి. మనం వంకాయ తాలింపు అయితే నీళ్లు వేయకుండా ఇంకొంచెం ముందుగానే ఇవన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది వంకాయ కూర కాబట్టి ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్లు వేసుకొని ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, ఐదు పది నిమిషాల్లో మనం కూరను రెడీ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అడిగంటిందంతా కూడా ఇలా అనేసుకున్నామంటే వచ్చేస్తుంది. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువ ఇష్టపడేవాళ్ళు ఇప్పుడు ఈ స్టేజ్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది. చూడండి కలర్ ఎంత బాగుందో, కూర మంచి వాసన వస్తుంది. వెల్లుల్లి ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. తర్వాత ఇదే కూరని మనం కొంచెం పల్లీల పొడి అలా వేస్ట్ చేస్తాం, అదొక టైప్ అండి. అది కూడా నేను వీడియో అప్లోడ్ చేస్తాను. ఇది ఇంతే ఈ మెథడ్. తాలింపు అయితే కాదండి, తాలింపు మనకి ఇలా ముద్దగా ఉండదు కదా, కొంచెం పొడి పొడిగా ఉంటుంది. తర్వాత ఇందులో మనం ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, కానీ నీళ్లు వేసాం కాబట్టి అదంతా కూడా కొద్దిగా అలా పైకి కనిపిస్తుంది. ఇప్పుడు చాలు. ఈ కారం పొడి అవన్నీ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఆ వెల్లుల్లి కూడా చెప్పాను కదా అండి, కొంచెం లైట్గా ఫ్రై అవ్వాలి, అప్పుడే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. చూసారు కదా అండి, మనకు కూర కూడా అర కేజీ వంకాయలకి చాలా తక్కువైంది కాబట్టి టేస్ట్గా ఉంటుంది. కాబట్టి కొద్దిగా ఎక్కువ వంకాయలు తెచ్చుకొని చేసుకొని తినండి, అందరూ బాగా ఇష్టపడతారు ఈ టైప్లో చేసిన వంకాయ కూర. ఇప్పుడు ఒక బౌల్లోకి డిష్ అవుట్ చేసేసుకుందాము. మనం టమాటో లేనిదే ఏ కూర చేయమండి, కానీ టమాటో లేకుండా కూడా కొన్ని కూరలు అంత బాగుంటాయి టేస్టీగా. ఆ కూరలో ఈ వంకాయ కూర ఒకటి. చూసారు కదా అండి, మనం వంకాయ కూరని ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసేసాం. కొత్తిమీర కూడా అవసరం లేదు, ఇలాగే డైరెక్ట్గా కూడా మనం సర్వ్ చేసేసుకోవచ్చు. సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు చేసిన వాళ్ళందరూ కూడా మళ్ళీ నాకు కామెంట్ చేస్తారు, కాబట్టి ట్రై చేసి చూడండి. ఈ వంకాయ కూరలో కూడా చాలా డిఫరెన్స్ ఉన్నాయి, నేను అవన్నీ కూడా మీకు వీడియో అప్లోడ్ చేస్తాను. కాబట్టి ఈ వంకాయ కూరని అందరూ తప్పకుండా అన్నంతో ట్రై చేయండి, రోటీలో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ లక్ష్మీ రమణ రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక మంచి వంటతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి.